హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో అయితే విజయవాడలోని వన్ టౌన్ అండి. ఇది విజయవాడలోని అతిపెద్ద హోల్సేల్ మార్కెట్. ఇక్కడ మనం ఇంట్లో కావాల్సిన ప్రతి ఒక్క వస్తువు అయితే దొరుకుతుందండి. ఇది హోల్సేల్ అండ్ రిటైల్. ఇది ఉంది అది లేదనుకుంటే మాత్రం ప్రతి ఒక్క ఐటెం అయితే మనకైతే ఇక్కడ దొరుకుతుందండి. మన ఇంట్లో చిన్న ఫంక్షన్ అయినా పెద్ద ఫంక్షన్ అయినా ఇంకా ఎక్కడికి ఎక్కడికి వెళ్ళకుండా ఇక్కడైతే మొత్తం అన్నీ దొరుకుతాయండి. ఒక పక్క వస్త్రలత, ఒక పక్క ఇది హోల్సేల్ మార్కెట్. vijayawada మొత్తం అయితే తిరగాల్సిన అవసరం లేదండి, మనమైతే ఇక్కడ తీసుకోవచ్చు. అన్నీ రీజనబుల్గానే ఉంటాయి. చాలా అంటే చాలా బాగుంటాయండి ఐటమ్స్ అయితే. ఇక్కడ స్టీల్ కానీ ఇత్తడి కానీ గిఫ్ట్ ఐటమ్స్ అయితే కేజీ లెక్క కూడా ఇస్తారు మనకి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా హోల్సేలేనండి. చెప్పాను కదా, ప్రతి ఒక్క ఐటెం అయితే ఇక్కడ హోల్సేల్ అండ్ రిటైల్ ఉంటుంది. షాప్ పర్పస్ కూడా ఇక్కడ నుంచి తీసుకెళ్ళి సేల్ చేసుకోవచ్చు మనం. చాలా అంటే చాలా బాగుంటాయండి. మనకి రిటైల్ ప్రైస్లో కావాలంటే రిటైల్గా ఇస్తారు, హోల్సేల్గా కావాలి మాకు బల్క్లో కావాలన్నా బల్క్లో కూడా ఇస్తారు. ఇది వచ్చేసి vijayawada బస్ స్టాండ్కి అయితే దగ్గరలో ఉంటుందండి. రైల్వే స్టేషన్ కూడా దగ్గరలోనే ఉండిద్ది. ఇదంతా ప్లాస్టిక్ ఐటమ్ అండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి శుభలేఖల బజార్ వెళ్తామండి. ఆ శుభలేఖల బజార్ ఏంటంటే ఇక్కడ కూడా మనం శుభలేఖ తీసుకున్న తర్వాత మనం ప్రింట్ కావాలంటే ప్రింట్ వేసిస్తారు, లేకపోతే కనుక మనం మాకు ఇలా వంద కావాలి రెండు వందలు కావాలని చెప్పేసి తీసుకొని మనం బయట కూడా ప్రింట్ వేయించుకోవచ్చండి. ఇక్కడ ఐదు రూపాయల కార్డు నుంచి వెయ్యి రూపాయల కార్డు వరకు అయితే మనకైతే దొరుకుతుంది. నాకైతే నేను మా మేనల్లుడి పెళ్ళికి అయితే తీసుకున్నానండి. నాకైతే రీజనబుల్గా అనిపించింది. అంటే ఇలా మనం ఒక చోట ఇన్ని కార్డులు తీసుకొని బయట కూడా ప్రింట్ వేయించుకోవచ్చా అనేది నాకు ఇక్కడ అప్పుడు తెలిసింది. ఇటువైపు వచ్చేసి డ్రై ఫ్రూట్స్ అండి. డ్రై ఫ్రూట్స్ అండ్ పచారీ సామాను ప్రతి ఒక్క సామాన్లు అయితే దొరుకుతాయండి. చెప్పాను కదా, ఇది ఉంది అది లేదనకుండా ప్రతి ఒక్క ఐటెం అయితే మనకు దొరుకుతుంది. ఇది వచ్చేసి కరెంటు సామాన్ అండి, హోల్సేల్. ఇది ఇది కూడా హోల్సేల్ అండ్ రిటైల్. మనకు పగలే లైట్లు వేసి చూపిస్తున్నారు. అన్ని రకాల అన్ని కంపెనీల రకాల అన్ని రకాల కరెంటు సామాన్లు అయితే ఇక్కడ అవైలబుల్ అండి. సో దగ్గరలో ఉన్న వాళ్ళు అయితే వెళ్ళి తీసుకోవచ్చు. చా అసలు అన్ని రకాల లైటింగ్స్ చాలా అంటే చాలా అందంగా అనిపించింది నాకు అన్ని కలర్లు. కొన్ని కొన్ని చోట అయితే నేను వీడియో తీయలేదండి, కుదరలేదు నాకు.
నేనైతే ఇంకా వన్ టౌన్ మొత్తం కూడా చూపించలేకపోయానండి. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మిగతాది కూడా మొత్తం చూపిస్తాను. లోపల ఫ్యాన్సీ ఐటమ్ ఏమి నేను తీయలేదండి, ఎందుకంటే చాలా రష్గా ఉంది నేను వెళ్ళినప్పుడు. అందువల్ల నేను ఆ లోపల అయితే వీడియో అసలు లోపలికి వెళ్ళలేదు, వీడియో తీయటానికి కూడా లోపలికి అయితే వెళ్ళలేదు. సో ఇదంతా బయట వైపు నుంచేనండి. చుట్టూ ఒక రౌండ్ అయితే వేసాము, బయట వైపు నుంచే తీసాము. ఇక్కడ ఈ లోపల వైపు వచ్చేసి వెండి సామాన్ల షాపులు కూడా ఉన్నాయండి, గిఫ్ట్ ఐటమ్స్. నేను ఒక రెండు మూడు షాపులు అయితే చూశాను. వీడియో కూడా రెండు మూడు షాపులు అయితే తీశాను, ఎందుకంటే లోపలికి వెళ్ళలేదని చెప్పాను కదా. చూడండి సామాన్లు మొత్తం ఇక్కడైతే ప్లాస్టిక్ ఐటమ్ అండి ఇటువైపు వచ్చేసి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇలా మంచి మంచి వీడియోలతో మేము ముందుకు రావడానికి అయితే ట్రై చేస్తాను. వీడియో ఎక్కువ లెంతీ అవుతుందని చెప్పేసి ఇంకా నేను నెక్స్ట్ టైం అయితే ఇంకో వీడియో అయితే పెడతానండి.